ఓకే రాజు.
టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మానవతా సంస్థ వారు నిర్వహిస్తున్న ఈ చలివేంద్రం గత 50 రోజులుగా చలివేంద్రం నిర్వహిస్తున్నారు. అలాగే 2 సంవత్సరాల మట్టి ఈ మానవతా వాళ్ళు ఈ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ చలివేంద్రాన్ని నిర్వహించడం ఎంతో అభినందనీయం. ముఖ్యంగా ఇక్కడ పోలీస్ స్టేషన్ కి పనుల మీద వచ్చి గ్రామాల నుంచి వచ్చి ప్రజలు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ పని మీద వచ్చి ప్రజలు, పోతే కోర్టు ఉంది పక్కనే, ఈ కోర్టుకు వచ్చి ప్రజలు, వీళ్ళందరినీ కూడా వీళ్ళందరి దాహార్తి తీర్చి ఎంతో మర్యాదగా వెళ్ళి రోడ్డు మీద వెళ్ళి వాళ్ళు కూడా కేకేసి ఇదిగో చలివేంద్రం మజ్జిగ తాగండి అని చెప్పటం ఎంతో ఈ అభినందనీయం. దీన్ని అల్లు శ్రీను కూడా గత 10 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాడు. దీన్ని ఇప్పుడు మానవతా వాళ్ళు ఈ 2 సంవత్సరాల మట్టి చేస్తున్నారు. ఈ 50 రోజుల మట్టి ఈ కార్యక్రమం నిర్వహణ జరిగిన టౌన్ అంతటిలోని కూడా మిగతా చోట్ల ఆగిపోయినా కానీ దీన్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి ఈ మానవతా సంస్థ వారిని ఎంతో అభినందిస్తున్నారు. కృషి చేసిన అల్లు శ్రీనివాసం కూడా ఎంతో అభినందనలు తెలియపరుస్తున్నారు.
మందికి దాహం తీర్చినటువంటి చలివేంద్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉండేటువంటి one town police station దగ్గర ఉండేటువంటి చలివేంద్రం, మజ్జిగ చలివేంద్రం ఇక్కడ అల్లూరు శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో అలాగే మానవతా సంస్థ ద్వారా ఇక్కడ చలివేంద్రం, మజ్జిగ చలివేంద్రం జరుగుతుంది. భీమవరంలో ఎన్నో చలివేంద్రాలు ఉన్నప్పటికీ కూడా అవి కొన్ని కొన్ని ఆపేయడం జరిగింది. అలా కాకుండా ఏ రోజు కూడా వేసవి కాలం స్టార్ట్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా ఆపకుండా డైలీ మార్నింగ్ పొద్దున్న 10 గంటల నుండి మధ్యాహ్నం 3-4 గంటల వరకు కూడా ఏకధాటిగా ఇక్కడ పోయడం జరుగుతుంది. అనేక మంది వచ్చి ఇక్కడ దాహం తీసుకోవడం కూడా జరుగుతుంది. ఈ యొక్క సంస్థ ఇది మానవతా సంస్థ వారందరికీ కూడా మా ఎలక్ట్రికల్ అసోసియేషన్ తరపుని కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే one town police department SP గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అలాగే సిఐ, వన్ టౌన్ సిఐ గారికి, వన్ టౌన్ ఎస్ఐ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఈ ఇక్కడ చలివేంద్రం పెట్టుకోవడానికి సహకరించినటువంటి డిపార్ట్మెంట్ వారందరికీ కూడా కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాం.
కృతులు. మరి మానవతా తరఫున మేము మంచి మంచి పనులు చేస్తున్నందుకు మన అల్లు శ్రీనివాస్ గారు తోడ్పాటుగా కూడా ఒక పెద్ద కారణం. అల్లు శ్రీనివాస్ అంటే సోషల్ వర్కర్ గా ఈయన ఎటువంటి వ్యక్తి అనంటే ఏ కులస్తుని అడిగినా మా అల్లు శ్రీనివాస్, మా అల్లు శ్రీనివాస్ అంటున్నారు. ఇంకా అంతకన్నా ఈయన జన్మకి ఇంకేం కావాలి? అందుచేత ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను.
గోదావరి జిల్లా భీమవరం 1 టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణలో గత 10 సంవత్సరాల క్రితం అప్పుడున్నటువంటి ఎస్పీ గారు ఆదేశాల మేరకు ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర కూడా ఒక చలివేంద్రం ఏర్పాటు చేయమని చెప్పేసి పోలీసు స్టేషన్ ఆర్డర్కి అనువాదం చేయడం జరిగింది. దేశంశెట్టి వెంకటేశ్వరరావు 10 సంవత్సరాల క్రితం ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక చలివేంద్రం ఏర్పాటు చేయమని మాకు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా సీఐలు మారొచ్చు, ఎస్ఐలు మారొచ్చు, ఈ స్టేషన్ దగ్గర ప్రతి సంవత్సరం కూడా సోషల్ ఆర్గనైజేషన్స్ ఏదైతే సేవా సంస్థలు ఒక జైన్ సంఘం కానీ, మార్వాడి సమాజ్ కానీ, వాసవి క్లబ్లు కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, ఈ అన్ని సంస్థలతో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వేసవి చలివేంద్రం వారి సౌజన్యంతో, దాతల సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మజ్జిగ సంపూర్ణంగా వేయడం జరుగుతుంది. గత 2 సంవత్సరాల నుంచి కూడా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సంపూర్ణ సహకారం, ఆ సభ్యులందరూ కూడా చక్కగా డోనర్షిప్ చేయడం వల్ల మేము ప్రతిరోజు కూడా మధ్యాహ్నం ఈ ఎండ కాదు, బాగా వర్షం వచ్చినప్పుడు మానేస్తున్నాం కానీ ఏ చివరి దాకా కూడా వర్షాలు పూర్తిగా కురిసే వరకు కూడా మా దాతల సహకారం, ముఖ్యంగా మానవతా సంస్థ సభ్యులు, మా చైర్మన్ గారు, మిగతా కమిటీ వారి సహకారంతో ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమం చక్కగా చేయగలుగుతున్నాం. మరి సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.